అందరికీ నమస్కారం. ఎప్పుడైనా అనిపించిందా మన ఆలోచనలతోనే మన జీవితాన్ని, మన ప్రపంచాన్ని మార్చేయొచ్చని? అసలు ఈ ఆధ్యాత్మిక నియమాలు, ఆల్కెమీ, మ్యాజిక్ అంటారు కదా, వీటి వెనుక ఉన్న అసలు రహస్యమేంటి? ఈ మూల గ్రంథం ఏం చెప్తుందంటే, మన సంకల్పమే మన వాస్తవికతను నిర్మిస్తుందట. సో ఈ అద్భుతమైన ప్రయాణంలోకి కలిసి వెళ్దాం.
ఈ విశ్లేషణకు మొత్తం ఆధారం ఈ ఒక్క వాక్యమే. అద్భుతాలు అంటే మన శక్తిని దైవిక పరిపూర్ణతతో అనుసంధానించడమే. సింపుల్గా చెప్పాలంటే మనలో ఉన్న ఎనర్జీని సరైన మార్గంలో పెడితే అసాధ్యం అనుకున్నవి కూడా సాధ్యమవుతాయన్నమాట. సరే, వినడానికి బాగుంది, కానీ ఇది నిజ జీవితంలో ఎలా పనిచేస్తుంది? ఓ కథతో మొదలు పెడదాం.
ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ సూత్రం ఆచరణలో ఎలా ఉంటుందో చెప్పే కథే ఇది. ఒక మనిషి దృక్పథంలో వచ్చిన ఓ అద్భుతమైన మార్పు గురించి తెలుసుకుందాం.
ఓ క్లబ్ ఉండేదన్నమాట. అందులో ఒక సభ్యుడు. అతను ఎప్పుడు చూసినా చిరాగ్గా ప్రతిదానికి కంప్లైంట్ చేస్తూ ఉండేవాడు. ఇంక చెప్పాలా, సహజంగానే అతనంటే ఎవ్వరికీ పడేది కాదు. అందరూ కాస్త దూరంగానే పెట్టేవాళ్లు.
అయితే అదే క్లబ్లో జార్జ్, లొరేన్ అని ఇద్దరు సభ్యులు ఉండేవారు. వాళ్ళు ఓ వింత నిర్ణయం తీసుకున్నారు. సరే, అతను ఎలా ఉన్నా మనం పట్టించుకోకూడదు. అతనికి మనం మంచి ఆలోచనలే పంపుదాం, ప్రేమగా, దయగా ఉందాం అని వాళ్ళనుకున్నారు.
మరి రిజల్ట్ ఏమై ఉంటుందో అనుకుంటున్నారు? అచ్చంగా ఓ అద్భుతం జరిగింది. వీళ్ళిద్దరి పాజిటివ్ ఎనర్జీ అతనిపై పనిచేసింది. అతను పూర్తిగా మారిపోయాడు. స్నేహంగా, రిలాక్స్డ్గా ఉండటం మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఏకంగా క్లబ్బులోనే అందరికీ ఇష్టమైన వ్యక్తి అయిపోయాడు. ఇది నిజంగా ఓ చిన్న మిరకిల్ కాదా?
సరే, ఈ కథలో జరిగిన మార్పు వెనుక ఉన్న అసలు సూత్రమేంటో ఇప్పుడు చూద్దాం. దీన్నే మనం యూనివర్సల్ లా ఆఫ్ పాజిటివిటీ అని అనుకోవచ్చు.
ఈ సోర్స్ ప్రకారం మనం ఉన్నత చైతన్య స్థితికి, అంటే ఫిఫ్త్ డైమెన్షన్కి వెళ్ళినప్పుడు కర్మ సిద్ధాంతం వేరేలా పనిచేస్తుందట. అంటే ఏంటంటే, మనకు ఎదురయ్యే ప్రతి కష్టాన్ని ఒక పాఠంగా తీసుకోవాలి. దాన్ని పాజిటివ్గా స్వీకరించి ముందుకు వెళ్ళాలి. అలా చేసినప్పుడే ఆల్కెమీ జరుగుతోంది. అంటే మన నెగటివ్స్ అన్నీ పాజిటివ్స్గా మారిపోతాయన్నమాట.
దీని వెనుకున్న ఫండమెంటల్ ఐడియా చాలా సింపుల్. మనమేదిస్తామో అదే మనకు తిరిగి వస్తుంది. ఇందాకటి కథలో జార్జ్, లొరైన్ పాజిటివిటీ ఇచ్చారు. వాళ్లకు మంచి స్నేహితుడు దొరికాడు. మన పాజిటివ్ ఆలోచనలు ఎదుటివాళ్ల ఫ్రీక్వెన్సీని కూడా పెంచుతాయట. వాళ్ల జీవితంలో కూడా మార్పులు తీసుకురాగలవు.
సరే, ఈ ఆల్కెమీ, ఈ పాజిటివ్ ఫోకస్, వీటిని మన డైలీ లైఫ్లో రకరకాల విషయాల్లో ఎలా అప్లై చేయొచ్చో ఇప్పుడు చూద్దాం. హీలింగ్ విషయానికొద్దాం. ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆ జబ్బు గురించే కాకుండా వాళ్లలోని దైవిక పరిపూర్ణతపై, వాళ్ల అసలైన ఆరోగ్యవంతమైన స్థితిపై దృష్టి పెట్టాలట. ఈ పాజిటివ్ ఎనర్జీ నిజంగా అద్భుతాలు చేయగలదని ఈ సోర్స్ చెప్తోంది. ఇక జాబ్, బిజినెస్ విషయాల్లో అయితే అత్యంత నిజాయితీగా ఉండటం ముఖ్యం. ఎందుకంటే నిజాయితీకి, సత్యానికి ఒక వైబ్రేషన్ ఉంటుందట. అది ఎదుటివాళ్లకి నమ్మకాన్ని, భద్రతను ఇస్తుంది. దానివల్ల సరైన అవకాశాలు, సరైన మనుషులు మనల్ని వెతుక్కుంటూ వస్తారు. ఎడ్యుకేషన్ గురించి ఇక్కడ చెప్పిన పాయింట్ చాలా బావుంది. నిజమైన చదువు అంటే పిల్లల మెదళ్లలో ఇన్ఫర్మేషన్ కుక్కడం కాదట. వాళ్లను మెచ్చుకుంటూ వాళ్లలో సహజంగా దాగి ఉన్న జ్ఞానాన్ని బయటకు తీసుకురావడమే అసలైన విద్య. ఇక రిలేషన్షిప్స్, బంధాల్లో ప్రేమగా ఇవ్వడం, అలాగే ప్రేమగా తీసుకోవడం, ఈ రెండింటి మధ్య ఒక బ్యాలెన్స్ ఉందని మనం పాజిటివ్గా ఊహించుకోవాలి. ఇలా చేయడం వల్ల సంబంధాలు అద్భుతంగా మారతాయట. ఓకే, ఇప్పుడుదాకా మన ఫోకస్ని ఇతరుల మీద ఎలా పెట్టాలో చూశాం. కానీ అదే ఆల్కెమీ పవర్ని మనమీద మనం ఎలా వాడుకోవాలి? అదే magic of self care. Self కేర్కి మూడు ముఖ్యమైన సూత్రాలున్నాయి. చాలా సింపుల్. 1, మనల్ని మనం ప్రేమతో చూసుకోవాలి. 2, గౌరవంతో చూసుకోవాలి. 3, మర్యాదతో చూసుకోవాలి. ఇది వినటానికి ఆశ్చర్యంగా ఉండొచ్చు, కానీ మనల్ని మనం ఇంత ప్రేమగా, గౌరవంగా చూసుకున్నప్పుడు పుట్టే పాజిటివ్ ఎనర్జీ ఎంత పవర్ఫుల్ అంటే అది మన డిఎన్ఏ మీద కూడా ప్రభావం చూపుతుందట. ఎన్నో ఏళ్లుగా మనలో పాతుకుపోయిన జెనెటిక్ ప్యాటర్న్స్ను కూడా మార్చే శక్తి దీనికుందని ఈ సోర్స్ చెబుతోంది. ఫైనల్గా ఇవన్నీ ఒకే ఒక్క ఆలోచన దగ్గరికొస్తాయి. మన ఆత్మ యొక్క సత్యాన్ని ఎప్పుడైతే మనం బయటపెడతామో అప్పుడు మ్యాజిక్ జరుగుతుంది. అంటే మన నిజ స్వరూపంతో క్రియేటివ్గా, మనస్ఫూర్తిగా జీవించడమే అసలైన అద్భుతం అన్నమాట. సరే, ఇదంతా వినడమే కాదు, ఆచరణలో పెట్టడానికి ఇక్కడొక చిన్న ఎక్సర్సైజ్ ఉంది. 6 స్టెప్స్. ఫస్ట్, ప్రశాంతమైన చోట కూర్చుని రిలాక్స్ అవ్వండి. సెకండ్, మనల్ని మనం గ్రౌండ్ చేసుకోవాలి, అంటే భూమితో కనెక్ట్ అవ్వాలి. థర్డ్, మనకు ఏం కావాలో, ఏం సృష్టించాలనుకుంటున్నామో దాన్ని స్పష్టంగా ఊహించుకోవాలి. ఫోర్త్, ఆ ఊహ నిజమైనట్టు దాని తాలూకు ఫీలింగ్ని మనస్ఫూర్తిగా అనుభవించాలి. ఫిఫ్త్, దాని గురించి పూర్తి నమ్మకంతో మాట్లాడుతున్నట్టు విజువలైజ్ చేసుకోవాలి. ఇక ఫైనల్ సిక్స్త్ స్టెప్, ఆ ఫీలింగ్, ఆ నమ్మకం 100కి 100% వచ్చినప్పుడు ఇక చూడండి, ఆల్కమీ అండ్ మ్యాజిక్ జరుగుతుంది. ఈ మొత్తం విశ్లేషణను ఒకే ఒక్క శక్తివంతమైన ప్రశ్నతో ముగిద్దాం. నిజంగానే మన ఫోకస్ మన రియాలిటీని క్రియేట్ చేస్తుంటే, మరి ఇప్పుడు ఈ క్షణంలో మన ఫోకస్ ఎక్కడుంది? ఒక్కసారి ఆలోచించుకుందాం.